Hi guys, ఇప్పుడు మేము అమెజాన్ హైదరాబాద్ లో అమెజాన్ కంపెనీ దగ్గర ఉన్నాం. చూడండి ఎంత పెద్దగా ఉంది బిల్డింగ్, ఎంత కలర్ఫుల్ గా ఉందో, చాలా లైట్స్ పెట్టారు. చూడండి ఆ, ఇక్కడ హైదరాబాద్ లో నైట్ ఆఫీసెస్ ఎట్లా ఉంటాయో. ఆ, హైదరాబాద్ లాగా లేదు, ఏమో సింగపూర్ లేకపోతే దుబాయ్ లాగా ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మేము కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. చ- చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, చాలా పెద్దగా కూడా ఉంది. కేబుల్ బ్రిడ్జ్ చాలా ఫేమస్ హైదరాబాద్ లో. చూడండి నైట్ హైదరాబాద్ అంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇ- ఇప్పుడు cafe Niloufer, my home Bhooja, IKEA ఇట్లాంటివి అన్ని అన్ని రెస్టారెంట్స్, ఆఫీసెస్ ఉన్నాయి.